సార్ మీకు చాలా మంది యాక్టివ్ ఎమ్మెల్యే గ్లామర్ ఎమ్మెల్యే అని పిలుచిస్తున్నారు సార్ సో ఫస్ట్ మా యాక్టివ్ ఎమ్మెల్యే గారికి వందనాలు సార్ సార్ ఈరోజు మన హిందూ బంధుమిత్రులకి అలాగే మన వినాయక మిత్రు మండలి అందరికీ వందనాలు సార్ సార్ ఈరోజు మనం వినాయక చవితి శుభాకాంక్షలు మేము తెలుపుతున్నాం కాబట్టి వినాయక స్తోత్రం నుంచి చాలు చేస్తాం కాబట్టి ఈ పవిత్రమైన వినాయక స్తోత్రం చదువుతాం కాబట్టి చెప్పు నిడిచి కూర్చోవాలని శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి హే అగజానన పద్మార్గం గజానన మహర్నిషం అనేక దంతం భక్తానా ఏక దంతం ఉపాస్పహే ఏక దంతం ఉపాస్పహే స వినాయకుడు ఘన వినాయకుడని మా హిందూ బంధు మిత్రులు ఏ శుభకార్యం చేసినా ఏ మంచి పని చేసినా వినాయకుడికి ఫస్ట్ పూజ చేస్తారు సార్ సార్ సర్వ విఘ్నోప శాంతి హే సర్వ మానవుడికి ఆటంకాలను తొలగించి శాంతిప చేస్తాను అంటున్నారు వినాయక దేవుడు ఎక్కడ కూడా హిందూ మానవుడికి శాంతిప చేస్తాను ఆటంకాలు తొలగిస్తాను లేదు సార్ సర్వ మానవుడికి అంటే ఆయన అందరికి దేవుడు అంటున్నాడు సార్ ఇక్కడ ముస్లింస్ పెద్దలు ఉన్నారు चाचा చెత దోపిడి ఇక్కడ ముస్లింస్ పెద్దలు ఉన్నారు ఒక పురాణ ఆయత్ చదువుతాను తన మీద ఎవరికైనా టోపీ లేకుంటే తస్తి వేసుకోవచ్చు సార్ సార్ ауస్ బిల్లాహి నిన షైతా నిరజీ బిస్మిల్లాహిర్ रहमानिर रहीम अलহামদুলillah రబ్బిల్ ఆలమీన్ సార్ అనంత కరుణమయుడు కృపాశీల వంతుడు అయినటువంటి అల్లహుభ స్వయంగా చెప్తున్నాడు రబ్బిల్ ఆలమీ అంటున్నాడు సార్ ముస్లిం చెప్పడం లేదు అంటే నేను ముసల్మాన్లకే దేవుడు అంటున్నాడు లేదు రబ్బిల్ ఆలమీ అంటే ప్రపంచానికే నేను దేవుడు అంటున్నాడు ఈడ సర్వంకే నేను ఆటంకం తొలగించి సర్వంకే దేవుడు అంటున్నాడు సో ఎవరైనా హిందూ లేదు ముస్లిం దేవుడు సెపరేట్ అంటే ఆయన హిందువులే కాదు సార్ ఎవరైనా ముస్లిం నమాజ్ చదివే వ్యక్తి ఖురాన్ చెప్పే వ్యక్తి లేదు హిందూ దేవుడు సెపరేట్ అంటే ఖురాన్ లో ఫస్ట్ చూడ సార్ ఇది అల్హందు ఆలంకే నేను దేవుడు అంటున్నాడు కాబట్టి నీ ఖురాన్ పోతుంది నీ నమాజ్ పోతుంది నీ ఇమాన్ పోతుంది సో సర్వంకే అక్కడ దేవుడు ఇక్కడ ఆలంకే దేవుడు సార్ సో అలాంటి భారత జాతిలో ఉంటున్నాం కాబట్టి మనం అంతా ఒకటే సార్ సార్ మనిషి ఉందా కులం ఉందా అంటే మనందరికీ దానిపైన ఒక స్వచ్ఛమైన అవగాహన ఉంది సార్ కానీ ఈ కుల మతాల కుంపటిలో నలిగిపోతున్నాం ఎవరైతే ఆ కుల మతాలలో వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే అది లేదు సార్ ఆ మతాలలో ఎన్నో కులాలు కుంపట్లు ఒకరి మీద ఒకరి కోసం ఆధిపత్యం కోసం ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి ఇది నిజం కాదా కానీ ఇన్ని కులమత వర్గ భేదాలను ఒకటి చేసి మన జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఓ నా భారతదేశమా వందనాలు నీకు అభివందనాలు నీకు పాదాలు వందనాలని నా భారతదేశానికి వందనం చేస్తున్నాను సార్ సార్ మన పక్క దేశం పాకిస్తాన్ పొద్దున లేస్తూనే అక్కడ అసెంబ్లీలో పార్లమెంట్లో ఓ హిందు అంటాడు కానీ మనం ఏ రోజైనా హిందుస్థాన్ మనము అనడం అంటున్నామా సార్ నేను హిందూ నేను ముస్లిం నేను క్రిస్టియన్ మనం అందరూ హిందుస్థాన్ వాళ్ళము సార్ మనం అందరూ భారతీయులం సార్ మనం అందరూ సాక్షాత్తు ప్రాణాలు చెప్తున్నాయి కలవిన దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామిని ఇద్దరు బాలేదు సార్ ఒక భార్య దీని నాచమ్మా కాదా మా ఇంటి ఆడపడచ్చు కాద ఉన్నాయి సార్ మన విభేదాలు మన ఎక్కడుంది హిందూ ముస్లిం సాక్షాత్తు కలిపిల దేవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆ భగవంతునికే వ్యత్యాసాలు లేకున్నప్పుడు మనకెందుకు సార్ వ్యత్యాసాలు మనం అందరూ మానవులము సార్ మనమంతా మానవ జాతికి కుట్టాం సార్ మామ అల్లుళ్ళు అనే భావంతో ప్రేమ భావంతో పిచ్చు

మా మామ వీరేశ్వరి ఉన్నాడు మామ కొద్ది రెడ్డి ముందు రెడ్డి చూడ్ రెండు మేము మామలని ప్రేమభావంతో పెట్టుకున్నాం కాబట్టి మా హిందూ మామకి ముస్లిం సమర్పిస్తున్నాను ఎక్కడుంది సార్ హిందూ ముస్లిం అనే ఉంది సార్ చెప్పండి మన బుర్రలో బురద ఉంటే హిందూ ముస్లిం సార్ మా బుర్రలో ఖురాన్ భగవద్గీత ఉంటే హిందూ ముస్లిం ఒకటే సార్ సార్ మా డైరమిట్ ఎమ్మెల్యే సేవ చేస్తాను సార్ మీరు హైట్ ఉండాలి సార్ కొంచెం దగ్గర వస్తే మరి నేను నచ్చింది పెట్టుకోవాలి సార్ మా వెంకటేశ్వర స్వామి ఇచ్చేటప్పుడు గ్రామర్ హైట్లో కూడా సార్ మీరు మాధోని అమితాబ్ వచ్చారు మాకు హైట్లో కూడా తక్కువ చేసినాడు ఆ వెంకటేశ్వర స్వామితో కొట్టాడాలి సార్ అన్ని మీకే ఇవ్వలేం సార్ నిజంగా అండి సార్ వినాయక చెవి బంధుమిత్రులకు ముస్లిం బంధుమిత్రులకు కూడా సార్ ఎందుకంటే ఓన్లీ హిందూ అంటే నేను కూడా చదివి లాగం లే हमने ये हिंदू मुस्लिम बंधु मित्र थे सर इन सर तो, मैं अंदर की बंदराल चेस्ट में सर एडवांस में चलती सर भाई स्पीच कर रहा